ఆయన ఎక్కడ ఉన్నా దేవుని మందిరంకి వెళ్ళిపోవాలి. ఏమంటే ఈయనకి దేవుని మందిరం పై ఉన్నటువంటి ఆసక్తి ఎందుకు ఇంత? అతను అంటాడు ఇంకా కిందకి చూస్తే 10వ వచనంలో, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. మీకు ఎవరికైనా తెలుసా? ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అనేటువంటి సంగతి ఎంతమంది తెలుసు ఈరోజు? కనుకనే ఆయన ఏం చేశాడండి? ఆయన యొక్క ప్రాణము, హృదయము దేవుని మందిరము చూడడానికి, అక్కడికి వెళ్ళిపోవడానికి, ఆవరణములో ఒక దినము గడపడానికి ఆసక్తి చూపించాడు. ఈరోజు ఒక దినము గడుపుట 600 లేకపోతే 1000 రూపాయలు నష్టం అనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఈరోజు మనం ఉన్నాం. అవునా కదా? అవునండి. క్రైస్తవులు క్రైస్తవులుగా బ్రతకట్లేదు, దేవుని పిల్లవాడు దేవుని పిల్లవాడిగా బ్రతకట్లేదు, అన్యుడి కంటే హీనంగా బ్రతుకుతున్నాడు. లోకస్తులే బెటర్. వారికి ఒక విశ్వాసం ఉంది, వారికి ఒక భక్తి జీవితం ఉంది, వారి భక్తిని చేసే విధి విధానమును ఎప్పుడు కూడా వారికి చెప్పినటువంటి వారు తూచా తప్పకుండా వారు చెప్పినట్లుగా చేస్తారు. ఆచార వ్యవహారాలు కూడా ఏది తప్పకుండా చేస్తాడు. మరి క్రైస్తవుల విషయానికి వస్తే ఒక భక్తి విషయంలో ఒక విధి లేదు, ఒక విశ్వాసం లేదు, ఒక నిరీక్షణ లేదు, ఒక కట్టుబాటు లేదు. దేవునికి భిన్నంగా మనం జీవిస్తున్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. మరి దేవుని నుంచి మనం ఎటువంటి ఆశీర్వాదం, దేవుని నుంచి మనం కోరుకునే దాన్ని ఎలా పొందగలుగుతాం చెప్పండి? చెప్పండి. ఈ లోకంలో పనిచేస్తాక వెళ్తే శరీర సంబంధమైనటువంటి శరీరాన్ని పోషించుకోవడం కోసం అవసరమైనటువంటి జీతాన్ని ఇస్తాడు. కానీ దేవుని పని చేస్తే, దేవునిలో జీవిస్తే నీ ఆత్మను రక్షించుకోవడం కోసం, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడం కోసం ఆ యొక్క విలువైంది అంటే ఈ భూ జీవితం 60-70 సంవత్సరాల ఈ జీవితం కాదు, యుగయుగాలు జీవించేటువంటి జీవితాన్ని ఇస్తాడు. ఏది కావాలి క్రైస్తవుడు అని అడిగితే ఆ శాశ్వతమైనటువంటి జీవితం వద్దనుకుని ఈ క్షణికమైనటువంటి ఈరోజు ఉంటాం రేపు ఉంటామో లేదో తెలియనటువంటి ఈ జీవితంలో బ్రతుకుతూ కూడా మన నోటితో చాలాసార్లు ఉపయోగిస్తూ ఉంటాం. ఏమీ మనం కూడబట్టుకుని తీసుకెళ్ళిపోము, అన్నీ ఇక్కడ ఉండిపోతాయి అంటూ ఉంటాం. కానీ కూడగట్టుకోవడానికి మాత్రం దేవునికి దూరస్తులైపోతున్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని ఉగ్రతకు మరి దగ్గరైపోతున్నారు, దేవుని కోపానికి గురైపోతున్నారు. ఏమంటే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదానికి దూరం అయిపోతున్నారు.